నమస్తే అందరికి. చలో ఎప్పట్లాగా ఇయ్యాల కూడా మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన. గీ నడుమ మార్కెట్ల దొంగ నోట్లు మస్తుగా తిరుగుతున్నాయి. ఏది ఒరిజినల్ నోటో ఏది దొంగ నోటో తెలియనంత పక్కాగా తయారు చేస్తున్నారట. ఎవరన్నా 500 నోటు ఇస్తే మాత్రం మంచిగా చూసి తీసుకోర్రి. అవులా మన ఇస్మార్ట్ వార్తలల్లా ఫలానా వాళ్ళకు అవార్డులు వచ్చినాయి, ఫలానా వాళ్ళకు సన్మానాలు జరిగినాయి, గాలకు పేరు వచ్చింది, గీలకు ప్రైజ్ వచ్చింది అని గిసుంటి వార్తలు మస్తుగా చెప్పుకుంటాం. కానీ ఇయ్యాల మన ఇస్మార్ట్ వార్తలకు నేషనల్ లెవెల్ అవార్డు వచ్చిందన్న వార్త వచ్చింది. అవు మళ్ళా చూడుర్రి ఏం అవార్డు వచ్చిందో.
ఇండియన్ న్యూస్ టెలివిజన్ అవార్డ్స్ దేశంలో పేరు పడ్డ పెద్ద పెద్ద ఛానళ్ల నడుమ పోటాపోటీగా వార్తలు వస్తుంటాయి కదా. ఇక అందులో ఏ వార్తలు మంచిగా ఉన్నాయి, ఏ స్టోరీలు మందికి నచ్చినాయి, గ్రాఫిక్స్ ఎట్లున్నాయి, ఎంత మంచిగా తీర్చిదిద్దుర్రు, మందికి బోరు కొట్టకుండా ఏ ప్రోగ్రాం బాగుంది, మంది మెచ్చిన ప్రోగ్రాంలు ఏంటి అన్న లెక్కలన్నీ తీసి ఇచ్చే అవార్డులే ఈ ఇండియన్ న్యూస్ టెలివిజన్ అవార్డులు అంటే. అందులో మన TV9కు 21 అవార్డులు వచ్చినాయి. నిన్న పొద్దుకంగా జరిగిన అవార్డులు ఇచ్చే ప్రోగ్రాంలా మా TV9 team వాళ్ళు అవార్డులు తీసుకున్నారు ఇట్లా.
Rajinikanth V by TV9 Big News Big Debate by TV9 Telugu. Crossfire by TV9 Telugu. Congratulations to all the category winners. Many, many congratulations to you, Pratyusha.
ఇగిన్లా మన ఇస్మార్ట్ వార్తలకు 2 అవార్డులు వచ్చినాయి. లో తెలంగాణ పల్లె భాషల పబ్లిక్ అంతా మెచ్చేటట్టు వార్తలు చెప్తున్న మన యాంకర్ విషితకు ఒక అవార్డు వస్తే, ఇస్మార్ట్ వార్తల ప్రోగ్రాంకు ఓవరాల్గా ఇంకో అవార్డు వచ్చింది.
Kumar Gautam for iSmart News by TV9 Telugu.
Right, మా యాంకరమ్మ గాలని తేలిపోతుంది కదా. ఓ విషితవ్వా, ఇక జాల్తీ అసలే అవార్డులు వచ్చిన వాళ్ళ మీదనే పడరానోళ్ళ కళ్ళన్నీ పడుతున్నాయి నడమ. నువ్వు ఇంకా అట్టనే చేస్తే ఆయనతో జిట్టి తగులుతుంది. ఇక జాల్తీ రా అడికెళ్ళి. కానీ ప్రేక్షకుల సప్పట్లే మాకు సన్మాన దుప్పట్లు అన్నట్టు ఇసొంటి అవార్డులు వస్తే ఇంకింత హుషారుతోని పని చేయబుద్ధి అవుతుంటుంది ఎవరికైనా. కానీ అవార్డు వచ్చుడంటే చిన్న ముచ్చట్నా, అది కూడా నేషనల్ లెవెల్ అవార్డు అంటే రాస్తందుకు, వార్త చదివి చెప్పేటందుకు మేము పడ్డ కష్టమే కాకుండా ఆ వార్తలను అందరు మెచ్చేటట్టు చూపెట్టే మా వీడియో ఎడిటర్ల పనితనం, గ్రాఫిక్స్ టీం వాళ్ళ సపోర్టు అన్ని కలగలిస్తేనే వచ్చినాయి. ఈ అన్నిటికి మించి మా TV9 Telugu managing editor Rajinikanth sir ఇచ్చే ఎంకరేజ్మెంట్ గురించి ఎంత చెప్పినా తక్కువే అనాలి. ఇక మన ఇస్మార్ట్ వార్తలు చూసేటోళ్ళు అయితే మాకు ప్రేక్షక దేవుళ్ళేనాయ్. మీరు చూస్తున్నారు కాబట్టి మేము చేయగలుగుతున్నాం. మీ సపోర్ట్ ఇట్లనే ఎల్లకాలం ఉండాలని కోరుకుంటా ఇస్మార్ట్ వార్తలు చూసేటోళ్ళందరికీ శనార్థి, ఆదరిస్తున్న మీ అందరికీ పెద్ద పెద్ద శనార్థులు.
ఇక గిప్పటి సంది ప్రైవేట్ హాస్టళ్లలో చదివించేటోళ్ళు కూడా సర్కారు గురుకులాలనే పిల్లగాళ్ళని చదివిస్తామంటారేమో. సర్కార్ సంక్షేమ హాస్టళ్లల్లా సీట్ల కోసం లీడర్లతోని రికమెండేషన్లు చేయించుకునే పోటీలు వస్తుండొచ్చు. కార్పొరేట్ హాస్టళ్లల్లా అలా దందా మొత్తం బంద్ చేసుకునే పరిస్థితి కూడా రావచ్చు. ఆగో గట్లెట్లా అంటారా? అయ్యో మీకు ఆ సంగతి తెలియదా?
ఇయాల్టితోటి సర్కారు సాంఘిక సంక్షేమ గురుకులాల్లో చదువుతున్న పిల్లగాళ్ళందరి కష్టాలు తీరిపోయినట్టే అనుకోవాలి. ఇక వాళ్ళకి తిండి కష్టాలు ఉండయి అనుకోవాలి. కుమారి ఆంటీ మెస్సుల వడ్డించినంత కమ్మగా పిల్లగాళ్లకు సర్కారు హాస్టళ్లలో తిండి పెడుతున్నదిగా. మీది మొత్తం 1000 అయింది, 2 లివర్లు ఎక్స్ట్రా తినుర్రని సర్కారు కూడా పిల్లగాళ్ళకి ఇచ్చే తిండి ఖర్చును 40% పెంచింది. సబ్బుల బిల్లు అదే కాస్మెటిక్ ఛార్జీలు అంటారు చూడుర్రి, వాటిని కూడా 200% పెంచిస్తుర్రు ఇప్పుడు. ఇక 10 గ్రాముల పప్పే, షటాకు షేమియానే, చెంచెడు పాలే, కొలతపావు పెట్టి కొసిరి కొసిరి కొంచెపడకుండా పిల్లగాళ్ళు తిన్నంత పెట్టురని CM sir common diet plan పేరు మీద పిల్లగాళ్లకు బలంకల్లా తిండి పెట్టే కార్యాన్ని షాల్ చేసిండు. ఇక హైదరాబాద్లో ముఖ్యమంత్రి సారు హాస్టల్లోకి పోయి పిల్లగాళ్ళతోటి కూర్చొని తిని ఈ కార్యాన్ని షాల్ చేస్తే జిల్లాలల్లో మంత్రులు, కలెక్టర్లు, పెద్ద పోలీస్ ఆఫీసర్లు అంతా ఇక హాస్టళ్లకు పోయి పిల్లగాళ్ళతోటి కలిసి కూర్చొని బంతి బువ్వ తిన్నారు.
సింగిల్ స్ట్రోక్లో డైట్ ఛార్జెస్ విషయంలో 40% ఛార్జెస్ పెంచడం ద్వారా నాణ్యమైన ఫుడ్ని ఈరోజు మన విద్యార్థిని విద్యార్థులకు ఇవ్వడం ద్వారా ఆరోగ్యవంతమైన తెలంగాణగా తీర్చిదిద్దాలని మన ప్రభుత్వం భావించింది.
ఇక ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా సీతక్క పోయి ఖానాపూర్ కాడున్న ఎస్టీ హాస్టల్ల పిల్లగాళ్లతోటి ముచ్చట పెట్టి సీతక్క ఈ కామన్ డైట్ ప్రోగ్రాన్ని షాల్ చేసింది. ఇక ఎట్లున్నాయి పిల్లగాళ్ళు బువ్వ కూరలను అడిగితే మంచిగున్నది మేడం, కానీ దినం ఇట్లనే పెడతాటు చూడుర్రి అని చెప్పిర్రు పిల్లగాళ్ళు. రంది పడకూర్రి, ఇప్పటి సంది దినం ఇసొంటి బువ్వనే పెడతారు, పెట్టేదానిలో కొంచెం పడితే అసలే ఊకోం, వాళ్ళను ఉద్యోగాలకించి తీసేస్తాం, బేఫికర్గా తినుర్రి, ఒకవేళ ఎటమటం చేసి తిండి చక్కగా పెట్టకుంటే నాకు చెప్పుర్రి, వాళ్ళ సంగతి నేను చూసుకుంటా అని హామీ ఇచ్చే వరకు పిల్లగాళ్ళు కూడా సంబరంలో 4 బుక్కలు ఎక్కువనే తిన్నారట. ఇక అటు హైదరాబాద్ షేక్పేట కాడున్న హాస్టళ్లకు పోయి పొన్నం సారు కూడా పిల్లగాళ్ళతోటి అన్నం తిన్నాడు. ఇక అది అరిగేదాకా పిల్లగాళ్ళతోటి ముచ్చట పెట్టి హాస్టల్ అంతా కలె తిరిగిండు. ఇక అటు ఖమ్మం జిల్లాల తుమ్మల సారు ఓదిక్కు, పొంగులేటి సీన్ సారు ఓదిక్కు పోయి మంచిగా బంతి భోజనాలు చేసిర్రు పిల్లలతోటి. మరి ఇట్లా ఒక్కనాటి భాగవతం కోసం మూతి మీసాలు కొరిగించుకున్నట్టు కాకుండా ఎల్లకాలం మంత్రులు వచ్చి తిన్నప్పుడు ఏ తీరులా తిండి వండి పెట్టిర్రో నిత్యం అదే తీరులా పిల్లగాళ్ళకు కూడా వండి పెడితేనే ఏమన్నా పాయిది ఉంటుంది అని అంటున్నారు డైట్ ప్రోగ్రాం చూసిన పిల్లగాళ్ళ తల్లిదండ్రులు.
మన ఎమ్మెల్యేనో ఎంపీనో మంత్రులో ఊరికి ఏదైనా మంచి పని చేస్తే అంత గుడి శాలువా కప్పి సన్మానం చేస్తారు. వాళ్ళ ఫోటోలకు పాలాభిషేకాలు చేస్తారు, పూలు చల్లి స్వాగతాలు కూడా చెప్తారు, ఫ్లెక్సీలు కట్టి అభిమానం చూపెడతారు. అయితే గా హన్మకొండ పబ్లిక్ మాత్రం రివర్స్ చేసిరుల్లా. బ్రిడ్జ్ కూలగొట్టించిందని అక్కడ ఎమ్మెల్యేకు ఎన్నడూ ఎవ్వరు చేయని తీర్లా లడ్డూలతోని తులాభారం వేసి సన్మానం చేసిర్రు. ఇగో
హనుమకొండ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే నాయిని రాజేందర్ సారు చాలా అదృష్టవంతుడే నువ్వు. ఎవరన్నా ఏదన్నా కట్టిస్తే సన్మానాలు అందుకుంటారు కానీ ఈ రాజేందర్ సారేమో ఈ బ్రిడ్జిని కూలగొట్టించినందుకు సన్మానం అందుకుంటుండు. అది కూడా మామూలు సన్మానం కాదు, ఇగో తులాభారం, లడ్డూలు యాపిళ్ళ తులాభారం. రైట్, తక్కెడ తయారుంది, లడ్డూలు కూడా తయారే ఉన్నాయి. ఇక మెల్లగా తక్కెట్ల కూసో సారు. ఇక పెట్టురు లడ్డూల ట్రేలు. అమ్మో బాగానే దూగుతుండు కదా, సరిపోలే ఇంకో ట్రే పెట్టురు దబ్బున. మొత్తం 10 ట్రేలు దూకినట్టుండు కదా సారు, 70 కిలోల లడ్డూలు దూకిండట. ఇప్పుడు యాపిల్ పండ్లతో చేస్తున్నారు. ఇవో 4 ట్రేలు దూకిండు. ఇక అవన్నీ అయినాక మొదలు జోకిన మోతిచూరు లడ్డూలను యాపిళ్లను వచ్చిన జనాలకు వంచిపెట్టి నోరు తీపి చేసిర్రు. ఇంతకీ సన్మానం ఏంది, ఏం చేసిండని గింత ప్రేమ చూపెడుతున్నారు హనుమకొండ జనాలనంటే ఏదన్నా చేసిండనో కట్టించండనో కాదట. హనుమకొండ చౌరస్తాల అక్కడి వ్యాపారస్తుల కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న ఈ బ్రిడ్జిని కూలగొట్టినందుకట. చౌరస్తాలున్న సిపి రెడ్డి కాంప్లెక్స్, జీవన్ లాల్ కాంప్లెక్స్లను కలిపే ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జి పొద్దుమాపు తేడా లేకుండా తాగుబోతులకు మంచిగా అడ్డా లెక్క మారిందట. ఫ్లెక్సీలు కట్టేటందుకు తప్పితే ఎందుకు పనికొత్తలేదట. ఇక ఈ బ్రిడ్జి ఏబట్టి మా బేరాలు లోపలికైతున్నాయి సార్ అని మొరబెట్టుకుంటే వెంటనే వచ్చి చూసి అప్పటికప్పుడే అక్కడి మున్సిపల్ అధికారులకు చెప్పి ఒక్క రోజులనే పని పూర్తి చేయించినట, నామా రూపాయలు లేకుండా. 15 ఏళ్ల సంధి కాని పనిని ఒక్క పొంటలే చేపించిండు అని ఇట్లా అభిమానం చూపెడుతందుకు సన్మానం చేసిర్రు అక్కడి వ్యాపారస్తులంతా కూడి. చేసింది చిన్న పని అయినా చాలా పెద్ద ప్రేమ చూపెడుతున్నారు నా మీద అని సారు కూడా మొహమాట పడుకుంటూనే మాట్లాడిండు. ఇదే అడ్డాల కాడ టైంపాస్ కోసం కూసుంటే ఏడికెళ్ళి ఓర్వా అని ఇలగొట్టిరట. అట ఏసుడే మంచిగైంది, ఇప్పుడు ఎమ్మెల్యేనైనా అని పాత ముచ్చట్లు తలుచుకుండు.
చేసిన చిన్న పనైనా జీవితంలో మర్చిపోని సత్కారం చేసినందుకు ఆ ఆనందం వేరుంటుంది. ముందు నిల్చొని 1/2 ఛాయ్ తాగుతూ కూర్చుంటే, అరే వీళ్ళు ఎప్పుడు పోతారా, తెల్లారగానే వచ్చి కూర్చుంటారు, ఊరికే దుకాణం మీద అయ్యవ సంపాదించి పెడితే కూర్చొని తింటారా అనేది ఎన్ని తిట్టుకున్నా లోపల ఇప్పుడైతే పొగుడతాను. కానీ నేను ఎలగొట్టా కాబట్టి ఈడ ఎమ్మెల్యే అయినట్టు కావచ్చు. అధికారాలు వస్తుంటారు పోతుంటారు, మీకు ఎవరు నచ్చి ఎవరు పని చేస్తే ఏదో చూస్తూ పబ్లిక్ పిచ్చోళ్ళేం కాదు. ఇవాళ రేపు ఎవరు ఏంటిదంటే ప్రతిదీ గమనిస్తుంటారు. ఇదివరకు రాజకీయ నాయకులు ఆడుకున్నారు పబ్లిక్ని, ఇప్పుడు పబ్లిక్ ఆడుకుంటారు రాజకీయ నాయకులను ఒక్కొక్కరిని. అది కావాలని కోరుకుంటాను నేను కూడా.
అవు సారు, మీరు అన్నట్టు జనాలు షార్ప్ ఉన్నారు, అందుకే తులాభారం చేసిర్రు, మళ్ళా మీ తల మీద భారం వేసిర్రు.
మొన్న మా రిపోర్టర్ రంజిత్ మీద మోహన్ బాబు సారు ఎట్లా ఎగబడ్డాడో చూసిర్రు కదా. పెద్ద మనిషివి, సినిమా ఇండస్ట్రీకి పెద్ద రాయుడిని అని చెప్పుక తిరిగితివి, లెజెండ్ యాక్టర్ అని చెప్పుకుంటివి, నాలుగు గోడల మధ్య ఉండాల్సిన ఇంటి పంచాది రోడ్డు మీద ఈడ్చుకొస్తివి. అసలు ఏమైంది సారు అని అడగబోతే ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టి మైకితో కొడితే పాపం మా రంజిత్ అన్నకు కంతల దెబ్బ తగిలింది. డాక్టర్లు ఆపరేషన్ చేసిర్రు. దాంతో మోహన్ బాబు సార్ను తిట్టనోళ్ళు లేరు. గీ హర్షకుమార్ సార్ అయితే ఎట్లా ఖండించిండో చూడురి.
మోహన్ బాబు గారు ఉన్నారు. సార్ చెప్పండి.
మోహన్ బాబు సార్ మీద మర్డర్ కేసు పెట్టి అరెస్ట్ చేసి లోపడదోలురని రెండు తెలుగు రాష్ట్రాలల్లా జర్నలిస్టులు, ప్రజా సంఘాలోళ్ళంతా నిరసనలు చేపట్టిరు కదా. ఇక అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో కూడా మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ సారు మోహన్ బాబు సార్కు మంచిగానే సొట్లు పెట్టిండు. జర్నలిస్టులతోటి కలిసి నిరసనకు మద్దతు ఇచ్చిండు. సభ్య సమాజంలో పెద్ద మనిషి అని చెప్పుక తిరుగుతాడు, గసొండి మనిషి గిసొండి పనులు చేయొచ్చునా అని అచ్చం మోహన్ బాబు సార్ చేసినట్టు సీన్ రీకన్స్ట్రక్షన్ చేసిండు. ఇట్లా
మోహన్ బాబు గారు సార్ చెప్పండి. ఏం చెప్పాలి?
ఏమైంది సారు అని అడిగిన మనిషిని మైక్ అందుకొని సంప చూస్తాడు. పరికంప తలిగినట్టు తలుగుతాడా? నీకెట్లా న్యాయమవుతుందా పెద్ద మనిషి? చాలా తప్పు కదా ఇది. లీడర్లకు మీ షీన్మోలకు పబ్లిక్కు నడుమ వారధిగా ఉండి మంచి చెడ్డలు అన్నీ చెప్పేది విలేకరులే. అసొంటోళ్ళతోటి మాట్లాడేటప్పుడు జర వెనక ముందు చూసుకోవద్దా? ఏందో పాలిపాగా పెట్టుకున్నట్టు విలేకరుల మీద ఇచ్చుక చెడతా అంటే నడుస్తాది. నీ ఇచ్చులు కచ్చకాయలు ఏమన్నా ఉంటే మీ ఇంటోళ్ళ మీద చూయించుకో, పడతారేమో, మందెందుకు పడతారని మంచిగానే తలంటిండు.
మోహన్ బాబు గారు ఆయన ప్రవర్తించిన తీరు అస్సలు సమర్థనీయం కాదు. ఎందుకంటే అంతకుముందు ఏం గొడవలు జరిగినాయి, వాళ్ళ ఫ్యామిలీ గొడవలు జరిగినాయి, నేను వెళ్ళదలుచుకోలేదు. కానీ ఆ సమయంలో ఒక టీవీ విలేకరి, అందులో స్వామి అయ్యప్ప మీద వేసుకుని ఉన్న మాల్లో ఉన్న ఒక టీవీ విలేకరిని ఆ రకంగా, అంటే ఎంతో కక్షతో, ఎంతో బలంగా, చాలా బలంగా, చాలా కోపంతో, చాలా కక్షతో కొట్టినట్లుగా అనిపించింది.
ఇంకోసారి మందితోటి మాటలు పడేటట్టు చేసుకోకయ్యా పెద్ద మనిషి అని తలవాలేసిండు. అటు హర్షకుమార్ సారే కాదు, చాలా మంది జర్నలిస్టులంతా ఏకమై రంజిత్ కోసం మద్దతుగా పోరాటాలు చేస్తున్నారు. పాపం రంజిత్ దవాఖాన్లో ఆపరేషన్ అయి బెడ్ మీద ఉన్నాడు ఇప్పుడు. అయ్యప్ప మాల వేసుకున్న స్వామిని గాతీర్లా చేయొచ్చునా? ఏమన్నా మంచి అయ్యే పనేనా ఇది అని గరమవుతున్నారు అటు అయ్యప్ప భక్తులు కూడా.
పని మీద ఇంటికి తాళమేసి బయటికి పోయేటోళ్ళు కొంతమందికి తాళం షోలను ఇంటి ముంగట పూల చెట్ల కుండీలనో, కిటికీ మీదనో, దర్వాజా మీదనో, సందులనో, చెప్పుల స్టాండ్లనో దాచిపెట్టే అలవాటు ఉంటుంది. అగ్గో అసుంటోళ్ళంతా గీ వార్త మంచిగా చూసినాక ఇంటికేసిన తాళాలు ఏడబెట్టాలనో డిసైడ్ చేసుకోండి. ఇక
ఓషిని కథ సల్లగుండా దొంగ చేతికి తాళాలిచ్చిన శాస్త్రం లెక్కనే అయింది కదా గీ విజయనగరం జిల్లా రాజాం మండలం ఈశ్వర్ నగర్ కాలనీలుండే గీ సత్యనారాయణలో చేసిన ఉద్దారకం. ఇదే కాలనీలా జనరల్ స్టోర్ నడిపిస్తారట ఇద్దరాలు మొగలు. అయితే ఇంట్లోకెళ్ళి ఇద్దరు ఒక పారే పొద్దుగాల తాళం వేసుకొని పోయి మళ్ళా పొద్దుకొస్తారట. ఇక మరి పిల్లగాళ్ళు దబ్బున బడికెళ్ళి ఇంటికి వస్తారనో ఏమో గాని ఇంటికి తాళం వేసి తాళం చెరువును ఎవ్వరు చూడకుండా చెప్పుల స్టాండ్లో పెట్టిపోతారట బయట. ఇక లోపల బీరువా తాళం కూడా బీరువా మీదనే పెడతారట. మరి అదేం అలవాటు వీళ్ళకి గాని అగో ఆ అలవాటే దొంగని చేతికి తాళం ఇచ్చినట్టు అయింది ముద్దుగా. ఇప్పటి లెక్కనే నిన్న కూడా చెప్పుల స్టాండ్ల తాళం పెట్టిపోయి పొద్దుకొచ్చి చూస్తే ఏముంది, తాళం తీసి ఉంది. లోపలి పోయి చూస్తే బీరువా తాళం కూడా తీసే ఉంది. ఇక అలా పెట్టిన 15 తులాల బంగారం మాయమైందట. అయ్యో అన్యాయం పాడుగాను లబ్బ లబ్బ మొత్తుకొని పోలీసు వాళ్ళకి ఫోన్ కొడితే ఏమున్నది, ఇక వచ్చి చూసిర్రు.
ఇక మరి ఎప్పటికీ బూట్ల స్టాండ్ల తాళాలు పెట్టే అలవాటు ఉంది కాబట్టి బయట పెట్టే తాళాలను ఒక్కపారి కాకుండా ఇంకో పారన్నా ఇవ్వాలన్నా చూసే ఛాన్స్ ఉండొచ్చు అనుకుందాం. కానీ ఇంటి లోపల ఉండే బీరువా మీద తాళం చేయి పెడతారు వీళ్ళు అన్న సంగతి దొంగోనికి ఎట్లెరకైంది అంటే ఇది గ్యారంటీగా ఇంటి గుట్టంతా ఎరుకున్నోళ్ళ పని అనుకుంటున్నారట రాజాం పోలీసోళ్ళు. ఇలా దుకాణంలో పనిచేసే పిల్లగాని మీద అనుమానంతో అరెస్ట్ చేసి అదుపులకైతే తీసుకొని విచారం చేస్తున్నారట. గాని తాళం చేయి ఇత్తందుకు వాడకట్ల ఎవ్వలతో సోపతలేదా అనే సత్యనారాయణ గట్ల చెప్పుల స్టాండు నమ్ముకుంటారు అని పోలీసోళ్ళు కూడా పరిశానేరట తాళం చెవులు దాచే తావు తెలిసినాక. అయినా దొంగతనం చేయాలని డిసైడ్ అయితే తాళం చేయి ఉంటేంది లేకుంటేంది, అట్లా జరగవలసింది జరిగింది. ఆ దొంగని గుట్టు రట్టు చేస్తారు పోలీసులు. గాని ఇక నెక్స్ట్ టైం తాళం చెవులు ఎడబెడతావో జర పైలం మరి అన్నవు.
పోకిరి సినిమాల మహేష్ బాబు గన్నును స్టైల్గా తిప్పుడు చూసి ఇంతకుముందు గన్ను వాడిన అనుభవం ఉందా, స్టైల్గా తిప్పుతున్నావు అని వీళ్ళని అడుగుతాడు. సినిమాలు చూడట్లేదా ఏంది అని మహేష్ బాబు అంటాడు. అగ్గో గట్లనే దేనికైనా గీ నడుమ సినిమాలు సీరియళ్ళ సీన్లను ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆయా రంగాలల్లో ప్రొఫెషనల్స్గా రాణిస్తున్నారు గిట్లా.
ఈ నడమ ఫర్జీ అని ఓ వెబ్ సిరీస్ వచ్చింది. దాంట్లో హీరో పని ఏంటంటే పైసలు చాలక దొంగ నోట్లు ముద్ర కొట్టాలని ప్లాన్ వేస్తాడు దోస్తుతోటి. ఇక అదివరకే వాళ్ళకు ప్రింటింగ్ ప్రెస్లో పనిచేసిన అనుభవం ఉంటుంది కాబట్టి ఇక నోట్లు ముద్ర కొట్టుడు ఈజీ అయిపోతుంది. దొంగ నోట్లు ముద్ర కొట్టేటందుకు కావాల్సిన ముడి సరుకులు ఏంటి, ఏ క్వాలిటీ పేపర్ వాడాలి, ఏం రంగులు అద్దాలి, ముద్ర కొట్టినాక వాటిని ఎట్లా మార్పియాలి, ఇగో ఇవన్నీ కుల్లం కుల్ల చూపిస్తారు. సేమ్ అట్లనే ఆత్మనిర్భర్ భారత్ అన్న నినాదాన్ని స్ఫూర్తిగా తీసుకొని దొంగ నోట్ల కుటీర పరిశ్రమలు పెట్టుకొని కావాల్సినన్ని పైసలు ప్రింట్ కొట్టుకొని ఫీలింగ్ హ్యాపీ అన్నట్టు చెలరేగిపోతున్న చెడిపోయిన వాళ్ళను పట్టుకున్నారు ఇప్పుడు రెండు రాష్ట్రాల పోలీసులు. శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టి మండలం పట్టుపురం కాడ ఇల్లు కిరాయికి తీసుకొని పెళ్లి పత్రికలు వచ్చేసినంత అలకగా దొంగ నోట్లు వచ్చేస్తున్న వాళ్ళను దొరకబట్టి లోపటేసిరు. రెండు జాగాల రైడింగులు చేసి దొంగ నోట్ల దొరబాబులను పట్టుకున్నారు. స్వయం ఉపాధితోటి సంపన్నులు అయిపోదాం అనుకున్న వాళ్ళ ఆశలను అడి ఆశలు చేసిరు. ఈ సిపాయిలు యూట్యూబ్లో దొంగ నోట్లు ప్రింట్లు కొట్టి దొరికిపోకుండా ఉండడం ఎలా అని వీడియోలు చూసి ఈ పని చేసిరట. డిఎస్పీ సార్ చెప్తున్నాడు ఇనూరి.
వీళ్ళకి ఒక ఆఫరు వేరే వ్యక్తి ఇవ్వడం జరిగింది. ఒక 5 లక్షల రూపాయలు మీకు ఒరిజినల్ నోట్లు ఇస్తాము, 25 లక్షల రూపాయలు దొంగ నోట్లు ఇవ్వటం కోసమని ఒప్పందం జరిగింది. దానిలో భాగంగా వీళ్ళు తయారు చేసి ఇంకా డిస్ట్రిబ్యూట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. The mean while మనకి సమాచారం వచ్చి మనం వీళ్ళని పట్టుకోవడం జరిగింది.
ఈ కథ ఇట్లున్న కామారెడ్డి జిల్లా బిచ్కుంద కాడ బేకరీ నడిపించినంత అలకగా దొంగ నోట్ల దందా చేస్తురట బేకారుగాళ్ళు. మొత్తం 8 మంది కలిసి కలర్ క్యాట్రిడ్జులు పెట్టుకొని అసలైన నోట్లే దొంగ నోట్లు అనేంత ఒరిజినల్గా ప్రింట్ వేసి మస్తుగా మార్పిచ్చిరట. ఇక ఈ దందే మంచిగున్నది కదా అని బ్రాంచీలు కూడా ఓపెన్ చేసి బాగానే శలామణి చేస్తురట. పోలీసులకు ఎవరో ఉప్పందిస్తే పోయి వాళ్ళ డెన్నును చూసి స్టన్ అయిపోయారు. ఇగో ఈ ప్రింటర్లతోటే దొంగ నోట్లు ముద్ర కొట్టుకొని 5 లక్షల అసలుకు 25 లక్షల దొంగ నోట్లు ఇస్తామని బేరం మాట్లాడి మందికి అంటగడుతురట. పాపం బండి ఎలా దొరికిపోయారు. ముందుగాల బాన్సువాడల 30 లక్షల దొంగ నోట్లు దొరికితే వాళ్ళని గట్టిగా అరుచుకుంటే ఈ దందా బయటపడ్డది. ఇగీడ డెన్నుల మీద రైడింగ్ చేసి 56 లక్షల దొంగ నోట్లను పట్టుకున్నారు. అగో అవే ఇవన్నీ టేబుల్ మీద వరిసిరు కదా. ఇక కంప్యూటర్లు, ప్రింటర్లు అన్నిటిని సీజ్ చేసి 8 మందిలో 6గురిని అరెస్ట్ చేసిరు. ఇంకిద్దరు పరారీలు ఉన్నారట. వాళ్ళని కూడా రేపో మాపో పట్టుకొని లోపటేస్తారట. చూడుర్రి, వీళ్ళతానే గింత పైకం దొరికిందంటే వీళ్ళు మార్చిన దొంగ నోట్లు ఏడేడున్నాయో ఏందో. నగదు పైసలు తీసుకునేటప్పుడు ఇచ్చింది మనోళ్ళే కదా అని చూసుకోకుండా ఉండకూరి, ఎందుకైనా మంచిది చెకింగ్ చేసుకోవాలి దొంగ నోట్లా కాదా అన్నది.
ఇద్దరికి పెళ్లి చేయాలంటే అటేడు తరాలు ఇటేడు తరాలు చూడాలి అంటారు. అయితే పిల్లగానికి గవర్నమెంట్ జాబ్ ఉందనుకోండ్రి, ఏ తరాలు చూసుడే అవసరం లేదు. ఆ పిల్లగానికి మస్తు డిమాండ్ ఉంటుంది. కోటి కాదు 5 కోట్ల కట్నమన్నా ఇస్తామని ఒప్పుకుంటారు. గవర్నమెంట్ జాబులకే కాదుల్లా, వాటిని చేసే పెళ్లి కాని పోరగాళ్ళకు కూడా మస్తు డిమాండే ఉంటుంది. ఇక బీహార్లోనైతే ఎవరు ఎక్కువ కట్నం ఇస్తే వాళ్ళ సంబంధమే ఖాయం చేసుకునుడు అనే ఆప్షన్లు ఏమి ఉండవు. సీదా ఎత్తుకపోయి అనగబట్టి పెళ్లి చేసుడే.
మంచి మంచి కట్టుబాట్ల అమ్మ గీ బీహార్లున్న బెగుసరాయి దిక్కు. మగపోరానికి గవర్నమెంట్ జాబ్ వచ్చిందంటే అయిపోయి ఇక వాళ్ళకి మూడిందన్నట్టే. రోడ్డు మీద దొరకబట్టి కోడిని అమ్మినట్టుగా అమ్ముడే పొరగాలను బలవంతంగా బండెక్కిచ్చి అనగబట్టి లగ్గం చేసి అరలకు తోలుడే. గిదేంది అని అడగనీకే ఉండదిగా. ఇదివరకు ఇట్లా శానా అయినాయి, కానీ ఈ పిల్లగానికి ఇదే మొదటిసారి అన్నట్టు. బెగుసరాయి కాడుండే అవనీష్ అనే ఈ బ్రదర్కు రీసెంట్గా గవర్నమెంట్ టీచర్ కొలువు వచ్చిందట. ఇగేమున్నది, దొరికిండ్రా బంగారు బాత అనుకున్నారు ఆడిపిల్లలు. ఆయన నిన్న పొద్దుగాల బడికి పోతుంటే అడ్డం తిరిగి కిడ్నాప్ చేసిరు. కథం బండెక్కించుకొని గుళ్ళకు తీసుకొచ్చిర్రు. సీన్ కడి చేస్తే పెళ్లి పిల్ల అవతారంలో పిల్ల తయారున్నది. ఈమెకు నీకు పెళ్లి అన్నారు. చేలు నేను ఒప్పుకోనని పిల్లగాడు అన్నాడు. గీదంతా నడవది, పుస్తక కట్టాల్సిందే అని అనగబట్టిర్రు. నేను కట్టనని పిల్లగాడు కట్టలు తెంచుకున్న దుఃఖంతో మొత్తుకున్నాడిగా. చుట్టూ నలుగురు మనుషులు అనగబట్టి బలవంతంగా పిల్లకు పుస్తకట్టిగా చూస్తుంటే నన్ను ఇడువుర్రా, నా బతుకు బర్బాద్ చేయకుర్రా అని దిక్కులు పిక్కటిల్ల తట్టు ఏడిచి బొబ్బ పెట్టిండు. కానీ ఎంత ఓరినా ఏం ఫాయిదా, అడవిలో పొదువుకినట్టు అయిపోయింది. పిల్లగాడేమో ఒక్కడే, వీళ్ళేమో గింతమంది ఉండే. ఇక వాళ్ళని తప్పించుకొని పారిపోవుడు పిల్లగాంతోటి గాలే. కింద వాడి బొరినా గాని ఇడిచిపెట్టలే. చిన్నపిల్లలు ఏడుస్తుంటే దగ్గుటానికి పోస్తారు సుడురి, అవ గట్లనే అనగబట్టి పిల్ల మెడల పుష్ట కట్టించి బొట్టు పెట్టించిర్రు. ఇక నీకు ఆమెకు పెళ్ళయింది పో, ఏడబోతావు పో అని స్టాంపు కొట్టి ఇడిచిపెట్టిర్రు. ఇక పిల్లగాడు బలవంతంగా బాసింగం కడితే పెళ్లి పిల్లగాడు అయినట్ట, నాకు ఇష్టం లేకుంటే పుస్తకట్టిస్తే పెళ్లి చేసుకున్నట్ట, నాకు న్యాయం చేయరు సార్ అని పోలీస్ స్టేషన్ కురికిండు. వెనకపోతే పిల్లోళ్ళు కూడా స్టేషన్ కురికిరు. నన్ను 4 ఏండ్ల సంధి లవ్ చేసిండు, నన్ను అంగడి చేసిండు, నౌకరు రాగానే నన్ను మరిచిండు, అందుకే మా వాళ్ళకి చెప్పి లగ్గం చేసుకున్నా అని పిల్ల అంటున్నది. అటు పిల్లగాడేమో ఆమె చెప్పేటి అని అబద్ధాలు, ఆమెకు నాకు సంబంధమే లేదు, మా ఇంటికి ట్యూషన్కి వచ్చినప్పుడే పరిచయం ఉండే గానీ లవ్ గివ్ ఏం లేదు, నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చిందని తెలిసి కిడ్నాప్ చేసి బలవంతంగా పెళ్లి చేసిరని పిల్లగాడు అంటున్నాడు. బాధపాడు గాని గిసోడి గోసలు ఎవ్వరికి రావద్దు బ్రదరు. మాతానేమో 35 ఏళ్ళు వచ్చిన పెళ్లికి పిల్ల దొరుకుతలేదని బాధతోటి సింగిల్గానే మిగిలిపోతామేమో అని ఏడుస్తుంటే, ఇగో మీదికేమో ఆడిపిల్లలే కోడి పిల్లలను ఎత్తుకపోయినట్టు మగపిల్లలను ఎత్తుకపోయి పుస్తలు కట్టించుకోవట్టే.
గివుల్లా ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు. మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదొరదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి TV9.